ఓం శ్రీమాత్రే నమః. శ్యామలాదేవి నవరాత్రులు ప్రారంభము. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము. తిథి పాడ్యమి సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. తదుపరి తిథి విదియ. నక్షత్రము శ్రవణం ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. తదుపరి నక్షత్రము ధనిష్ట. వర్జ్యము మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి రెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషముల నుండి పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు. మరలా దుర్ముహూర్తము మధ్యాహ్నము రెండు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. రాహుకాలము మధ్యాహ్నం ఒంటి గంట యాభై మూడు నిమిషముల నుండి మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు. సూర్యోదయము ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు. సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషాలకు.